Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము పచ్చికారంతో నిప్పట్లు చేసుకుందామండి. చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చండి. ఇవి 1 మంత్ వరకు నిలువ ఉంటాయండి. ఏమి కాదు, పచ్చికారం వేసుకున్నా కానీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. evening snacks కోసం పిల్లలకి ఈ విధంగా చేయించినామంటే ఇష్టంగా తింటారు. నేను బియ్యపిండి 1 కేజీ తీసుకున్నానండి. అలాగే పల్లీలు ఒక 2 కప్పులు తీసుకున్నాను, వేయించుకోండేటివి. ఇవి పౌడర్ చేసేసుకోవాలి, మరి మెత్తగా ఏం అవసరం లేదండి. ఈ విధంగా పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బియ్యపిండిలోకి వేసేసుకుందాము ఈ పౌడర్ని, పల్లీల పౌడర్ని. అలాగే సాల్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుంటే మనకు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి పిండి కొంచెం వేసుకొని చూస్తే తెలుస్తుందండి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 20 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి నేను. మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఈ విధంగా తుంచేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా బియ్యపిండిలోకి వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి పచ్చికారంతో చేసుకున్నాం అంటే. ఇప్పుడు కొత్తిమీర బాగా కడిగేసుకొని సన్నగా తరిగేసుకొని ఒక కప్పు కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. అలాగే కరివేపాకు కూడా, పచ్చి కరివేపాకు ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని ఒక కప్పు తీసేసుకుందాము. అలాగే పుట్నాల పప్పులు కూడా ఒక కప్పు తీసేసుకుందామండి. తీసేసుకొని వేసేసుకొని ఇది అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతా కలిసే విధంగా పిండిలోకి బాగా కలుపుకోవాలి. పచ్చికారము ఉప్పు అంతా బాగా మిక్స్ కావాలి కదండి. ఈ విధంగా అంతా ఒక పక్క నుంచి అంతా ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకోవాలి మనం. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా పిండి వేరే గిన్నెలోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. అంతా ఒకేసారి కలుపుకోకూడదు, మనము కొద్ది కొద్దిగా తీసుకొని పక్కన ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుందాము. మనకు నిప్పట్లు ఏ సైజులో కావాలో ఆ సైజు ఉంటలు చేసేసుకుందాము. ఈ విధంగా అన్ని ఉంటలను చేసేసుకుందామండి. ఇట్లా ఉంటలు చేసేసుకుండేసి ఇప్పుడు చెక్క పైన ఒక కవర్ వేసేసుకుందామండి. దీనికి ఆయిల్ రాసేసుకుందాము కవర్కి.
ఇప్పుడు ఈ ఉంటల్ని పెట్టేసుకుండేసి మనము ఇంకొకటి చిన్న కవర్ తీసేసుకొని దానిపైన పెట్టేసుకొని బాక్స్, చిన్న బాక్స్ ఒకటి ఫ్లాట్గా ఉండే బాక్స్ తీసుకొని ఒత్తుకున్నామంటే ఈజీగా చేసేసుకోవచ్చండి నిప్పట్లు. చేత్తో ఒత్తాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఫ్లాట్గా ఉండే బాక్స్ తీసుకొని ఇట్లా 2 టైమ్స్ అట్లా అన్నామంటే బాగా వచ్చేస్తుంది, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసుకున్నామండి. అన్నీ ఒత్తేసుకుందాము నిప్పట్లని. ఒకరైనా చేసేసుకోవచ్చండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ బాగా కాగిన తర్వాత వేసేసుకోవాలండి. ఇది కాగుతున్న ఆయిల్లోకి ఇప్పుడు ఒకటొకటి తీసేసుకొని వేసేసుకుందాము. ఈ విధంగా అన్నిటినీ వేసేసుకుందామండి. నిప్పట్లన్నిటినీ వేసేసుకొని 2 సైడ్స్ బాగా కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా కాల్చుకోవాలండి. ఇదే విధంగా మనము ఎండుకారంతో కూడా చేసుకున్నాము. అది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి కావాలంటే చూడండి. చాలా టైప్స్ చేసుకోవచ్చండి నిప్పట్లని. ఈ విధంగా 2 సైడ్స్ బాగా కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకొని మనము తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా కాలినాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇవి 1 మంత్ అయినా స్టోర్ చేసుకోవచ్చండి, ఏమీ కాదు. అంతే అండి, ఎంతో ఈజీగా నిప్పట్లు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకుంటాను.